మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు చదువుకుందాం. అతడు మిమ్మల్ని ఎరగనని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను, ఆ దినమైనను ఆ గడియైనను మీకు తెలియదు గనక మెలకువగా ఉండుడి. ఇక్కడ ప్రభువు ఈ దినమందు మనకు ఒక వాక్కును గుర్తు చేస్తా ఉన్నాడు, జ్ఞాపకం చేయించు ఉన్నాడు. ఆ దినమైనను గడియైనను మీకు తెలియదు గనక మెలకువగా ఉండుడి అని వాక్యంలో వ్రాయబడుతూ వచ్చింది. పరిశుద్ధాత్మ దేవుడు ఈ దినమందు మన మధ్యలోనికి తీసుకొని వచ్చిన ఈ వాక్కును బట్టి ఆయనకే మహిమ కలుగును గాక. ఎందరైతే ఆశ కలిగి ఉంటారో దేవుడు, దేవా నాకు ఈ వాక్కు ద్వారా మాట్లాడు, నాతో మాట్లాడు అని మనం చెప్పి అడుగుతామో తప్పకుండా దేవుడు మనతో మాట్లాడతాడు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, ఆ దినమైనను గడి అయినను మీకు తెలియదు గనక మెలకువగా ఉండాలి. ఈ దినముల యందు ఎంతో మెలకువగా అవసరమైనది. ప్రభునందు ప్రియమైన వారలారా, ఎన్నోసార్లు శరీర సంబంధమైనటువంటి నిద్ర అనుకుంటాం, కానీ ఆత్మ సంబంధమైన రీతిలో ఆత్మలో ఎప్పుడు కూడా మెలకువగా ఉండిన వారమై ఉంటేనే ఆ దినం ఎప్పుడు వస్తుందో, ప్రభు దినం, ఆ రాకడ దినం, రాజులకు రాజులుగా ప్రభులకు ప్రభుగా ఆయన రానున్నాడు. ఆ సమయం మనకు తెలియదు కాబట్టి మనం మెలకువగా ఉండవలసిన అవసరం ఎంతో ఉంది. అయితే ఇక్కడ ఒక ఉపమానాన్ని ప్రభు జ్ఞాపకం చేస్తూ వచ్చినాడు. ఏమిటంటే, పరలోక రాజ్యము తమ డ్యూటీలు పట్టుకొని పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన పది మంది కన్యకలను పోలి ఉన్నది అని. పరలోక రాజ్యము దేనిని పోలి ఉన్నదంటే బంగారుతో, వెండితో, దానితో దీంతో ఎగ్జాంపుల్ చెప్పలేదు, కానీ వెలుగుచూ ఉన్నటువంటి డ్యూటీలు తమ డ్యూటీలు పట్టుకొని పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన పది మంది కన్యకలను పోలి ఉన్నది అని. పది మంది కన్యకలతో డ్యూటీలో వెలిగించు పట్టుకొని ఉన్నటువంటి డ్యూటీలో పట్టుకొని ఉన్నటువంటి వారి ఆ పది మంది కన్యకలతో పోలి ఉన్నదని చెప్తూ వచ్చినాడు. వీరిలో ఐదుగురు బుద్ధి లేనివారు, ఐదుగురు బుద్ధి గలవారు. బుద్ధి లేని వారు తమ డ్యూటీలు పట్టుకొని తమతో కూడా నూనె తీసుకొని పోలేదు. బుద్ధి లేని వారు తమ డ్యూటీలు పట్టుకొని తమతో నూనె తీసుకొని పోలేదు. బుద్ధి గలవారైతే ఏం చేస్తూ వచ్చినారంటే డ్యూటీలతో కూడా సిద్ధలలో నూనె పోసుకొని పోతూ వచ్చినారు. తమ దీపాలు చేత పట్టుకొని సిద్ధపడి ఉన్నటువంటి కన్యకలు, ఆ పెళ్లి కుమారుని ఎదుర్కొనటానికి సిద్ధంగా ఉన్నటువంటి వారు ఆ దీపాలు చేత పట్టుకొని ఉన్నారు. దేనితో వెలిగించాలో, దేనితో వెలుగుతుందో ఈ వస్తువులన్నిటిని కూడా చేత పట్టుకొని ఉన్నారు. అయితే కొందరు ఏం చేస్తూ వచ్చినారు, సరిపోయినంత తీసుకోలేదు. ఇంకొందరేమో సరిపడా నూనెను తీసుకొని వాళ్ళు వాళ్ళ యొక్క ప్రయాణాన్ని మొదలు పెడుతూ వచ్చినారు. వారి యొక్క వారు ఎక్కడికైతే సిద్ధపడి వెళ్ళాలో ఆ సమయం కొరకై వేచి ఉన్నారు. అక్కడికి వెళ్ళడానికి వారు సిద్ధంగా ఉన్నారు. ఐదవ వచనంలో మనం చూస్తే, పెండ్లి కుమారుడు ఆలస్యము చేయగా వారందరూ కునికి నిద్రించుచూ ఉండిరి. ఎదురు చూసినారు, ఎదురు చూసినారు, చేతుల్లో వస్తువులు ఉన్నాయి, ఎప్పుడొస్తాడా ఇంకా పెళ్లి కుమారుడు, సిద్ధపడి ఉన్నటువంటి రీతిలో ఉన్నారు వారు. అయితే అలసిపోయి ఉన్నారు ఎదురు చూసి చూసి. వెంటనే ఆలస్యం చేస్తూ వచ్చినాడు అనమాట. ఆలస్యం చేయగానే ఎవరికైనా ఏదైనా ఎక్కడికైనా ప్రయాణం మొదలు పెడుతూ ఉంటే ఒక దగ్గరికి చేరుకోవాలి అంటే అది ఆలస్యమైనప్పుడు మనం వెహికల్ కోసమే ఎదురు చూసినప్పుడు, ఇంకా దేనికోసమే ఎదురు చూస్తున్నప్పుడు అలసిపోయి ఏం చేస్తారంటే నిద్రను కోరుకుంటారు. శరీరము నిద్రను కోరుకుంటూ అలసటను బట్టి. కాబట్టి వీరు కూడా కునికి కునికి నిద్రించుచూ ఉండిరని వ్రాయబడుతూ వచ్చింది. ప్రభునందు ప్రియమైన వారలారా, ఇప్పుడు వీరు ఏం చేస్తున్నారంటే దేవుడు చెప్పిన మాట ఏంటి? మెలకువగా ఉండుడి, ఏ గడియ ఏ సమయమో తెలియదు కాబట్టి ఆలస్యమైంది కదా అని చెప్పి వారు ఏం చేసినారంటే కొంచెం రెస్ట్ తీసుకుందామని అలాగన కునుకుతా ఉన్నారు. అదే సమయంలో ఆ ఏమైపోతూ వచ్చిన అర్ధరాత్రి వేళలో ఇదిగో పెళ్లి కుమారుడని ఒక గొప్ప స్వరమును వారు వింటూ వచ్చినారు. ఓ ఆ యొక్క సమయంలో త్వరపడతా ఉన్నారనమాట ఈ పది మంది కన్యకలు. అయితే బుద్ధి గల వారు ఏం చేస్తూ వచ్చినారు? వారికి ఎంతైతే ఎక్స్ట్రా కావలసి ఉన్నదో అంతకంటే ఇంకెక్కువగా నిల్వ వారి దగ్గర నూనె ఉంచుకొని ఉన్నారు. కానీ బుద్ధి లేని వారు ఏం చేస్తూ వచ్చినారు? ఇది సరిపోతుంది అని చెప్పి వారే లిమిట్ పెట్టుకొని దానిని అంతవరకే తీసుకొని ఆ ఎక్స్ట్రా ఎవరు మోసుకొని పోతారులే, ఇంత భారం ఎందుకు మనకని చెప్పి వారు ఆ రీతిగా నిర్లక్ష్యం చేసి ఉన్నారేమో. అందుని బట్టి అక్కడ వారికి సరిపడా ఆయిల్ లేదు. తర్వాత ఇప్పుడు వీరు ఏం చేస్తున్నారు? ఒక కేక వినబడింది, ఏమనంటే పెండ్లి కుమారుడు ఇదిగో అని చెప్పి అతనిని ఎదుర్కొనరండి. కాబట్టి ఈ యొక్క పదము నిమిత్తమై, ఈ యొక్క మాట నిమిత్తమై నీవు కూడా రక్షించబడిన ఒక వ్యక్తిగా, విశ్వాసివుగా దేవుని రాకడ నిమిత్తం ఎదురు చూస్తూ ఉన్నావా? అయితే ఆ కేక వినాలి అన్నా, ఆయనను ఎదుర్కొనడానికి ఆ స్వరమును నేను వినాలి అన్నా మొట్టమొదట మనం సిద్ధపడి ఉండాలి. ఏ రీతిగా సిద్ధపడాలి అంటే ఇక్కడ పది మందిని మనం చూస్తూ ఉన్నాం, అందరూ కొనుక్కుతూ ఉన్నారు. కానీ కొంతమంది మాత్రమే అలర్ట్గా ఉన్నారు, జాగ్రత్తగా ఉన్నారు, ఆ వాయిస్ వినడానికి సిద్ధంగా ఉన్నారు. అంత మాత్రమే కాదు కానీ దానికి సరిపడినటువంటి వస్తువులను కూడా వారు సమకూర్చుకొని ఉన్నారు. వెంటనే ఏం చేస్తూ వచ్చినారు? పది మంది కన్యకలు ఆ స్వరమును వినగానే అలర్ట్ అయిపోయి అందరూ కూడా వారి యొక్క సిద్ధలను సిద్ధపరచుకొని, దీపాలను సిద్ధపరచుకొని, ఆ ఒత్తిని వెలిగించుకొని, ఆ తర్వాత నూనెను సరి చేసుకోవడం, ఇంకా ఎక్స్ట్రా పోసుకోవడం అలాంటివన్నీ చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఐదు మంది కూడా ఈ పనులు చేస్తూ ఉన్నారు. దీపాలను వెలిగించుకున్నారు, వారి యొక్క నడకను ప్రారంభించినారు. అయితే కొంతమంది దీపాలేమో ఆరిపోతూ ఉన్నాయి అన్నమాట. ఇంకొంతమంది ఏమో బాగా వెలుగుతూ ఉన్నాయి. వెలుగుతూ ఉన్న కొద్దీ వీళ్ళు ఏం చేస్తున్నారు, చేతిలో ఉన్నదాన్ని అది ఇంకా వెలిగించుకోవడానికి ఒకవేళ ఆరిపోతే అని చెప్పి వారి చేతిలో ఎక్స్ట్రా పట్టుకొని ఉన్నారు. అయితే ఇదే సమయంలో వారు వెళుతూ ఉండగా ఆ స్వరమును విన్నప్పుడు ఏం జరిగింది అక్కడ? ఈ బుద్ధి కలిగినటువంటి వారేమో తడబడకుండా, భయపడకుండా, బెనకకుండా, తొనకకుండా స్ట్రైట్గా వెళ్తూ ఉన్నారు, ధైర్యంగా వెళుతూ ఉన్నారు. కానీ ఈ బుద్ధి లేనటువంటి వారు ఏం చేసినారంటే సరిపోయినంత ఆయిల్ తీసుకొని రాని దానిని బట్టి ఏం చేస్తూ ఉన్నారు, తడబడుతూ ఉన్నారు. కొంచెం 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 వారిది ఆరిపోతుంది, ఇంకెక్కువ వెలగాలి. పెళ్లి కుమారుడి నీ ఎదుర్కొన్న సమయంలో ఎక్కువగా వెలుతురు ఉండాలి, కానీ వీరిది ఏమైపోతుంది, వారిది వెలుగుతూ ఉన్నది, వీరిదేమో క్రమక్రమంగా ఆరిపోతూ ఉన్నది, తగ్గుతూ ఉంది వారి యొక్క వెలుతురు. ఆ వెంటనే వారికి ఏమర్థమైందంటే, అయ్యో మనకి ఈ ఆయిల్ సరిపోదేమో, ఇంకా మనకి ఎక్స్ట్రా కావాలేమో, కాబట్టి వారి దీపాలు ఇంకా బాగా వెలుగుతూనే ఉన్నాయి, అయితే మనదేమో వెలగట్లేదు కాబట్టి మనం వారి దగ్గర ఆడుకుందామని చెప్పి వారు ఏం చేసినారు, ఇక్కడ అడగడం మొదలు పెడుతూ వచ్చినారు, ఆధారపడడం మొదలు పెడుతూ వచ్చినారు వేరే వారి పైన. చూద్దాము వాక్యంలో, అందుకు బుద్ధిగల కన్యకలు, ఆ ఎనిమిదవ వచనం చదువుదాము. బుద్ధి లేని ఆ కన్యకలు మా డ్యూటీలో ఆరిపోవచ్చున్నవి గనుక మీ నూనెలో కొంచెం మాకీయుడని బుద్ధిగల వారిని అడిగిరి. అడిగే పరిస్థితి వచ్చేసింది ఇప్పుడు వారికి. అయ్యో ఎంత నీచమైన బ్రతుకు, అడగడము కాదు, అక్కడ సిద్ధపడి ఉండాలా, ఎదుర్కోవాలా, సమయం లేదు, ఇవన్నీ త్వర త్వరగా జరిగిపోవాలా. ఈ సమయంలో అడగడం, ఒకరి మీద ఆధారపడడం మొదలుపెట్టినారు. పక్క వాళ్ళు ఇస్తారులే, పక్క వారిని నమ్ముకున్నాం కదా వారు ఇస్తారులే, వారు మోసుకొని వస్తున్నారు కదా వాళ్ళని మనం వాడుకోవచ్చులే అనేటువంటి నిర్లక్ష్యం, అజాగ్రత్తతో వారు ఉన్నారు. అస్సలు టైం వచ్చినప్పటికీ ఏమైపోయింది, అడగడం మొదలు పెడుతూ ఉన్నారు. అడిగినప్పుడు వారు ఏమన్నారంటే, వీరి ముందే వారిని వారి విషయమై వాక్యంలో వ్రాయబడిన మాట ఏమిటంటే, వారు ఎంతో తెలివి కలిగినటువంటి వారు, బుద్ధి కలిగినటువంటి వారు కాబట్టి ఈ సమయం మందు వారి బుద్ధిని వారు ఏం చేయాలా, ఇతరుల కొరకు ఉపయోగించుకోకూడదు, కానీ తెలివిగా ఆలోచన చేసి ఇప్పుడు ముందుకు వాళ్ళు వెళ్ళాలి. అందుకే వారు ఏం చేస్తూ వచ్చినారంటే, అందుకు బుద్ధిగల కన్యకలు మాకును మీకును ఇది చాలదేమో, ఇది చాలదేమో, మీరు అమ్మవారి యొద్దకు పోయి కొనుక్కొనుడని చెప్పిరి. ఎంత తెలివైన జవాబు వారు ఇస్తూ వచ్చినారంటే, మీకు మాకు అది సరిపోదు, ఒకవేళ మేము మీకు ఇచ్చినా మాదే ఆరిపోతుంది, మీదే ఆరిపోతుంది, కాబట్టి మీరు అమ్మేవారి యొద్దకు వెళ్ళి తెచ్చుకోండి, మేము మాత్రం వెళ్ళాలి అని చెప్పి వారిది వారు సిద్ధపరచుకుని వారు ముందుకు వెళ్ళినారు. వీరేం చేసినారు, వెనకకి తిరిగి అమ్మవారి యొద్దకు పోతూ ఉన్నారనమాట.
వారు కొనబోచుండగా పెండ్లి కుమారుడు వచ్చెను. ఎంత మంచి సమయాన్ని, విలువైన సమయాన్ని పోగొట్టుకున్నారంటే ఈ బుద్ధి లేనటువంటి వారు. వారు ఎప్పుడైతే వెనుదిరిగినారో వాళ్ళ దీపాలు ఆరిపోయినాయి. అయ్యో మాకు నూనె కావాలి, మా దీపం ఆరిపోతూ ఉన్నది అన్న సమయంలో వీరు వెనుదిరిగినారు. వాళ్ళు వారి యొక్క ప్రయాణం అటుగా ఉంది. బుద్ధి కలిగిన కన్యకలేమో పెళ్లి కుమారుడు ఉన్న చోటికి వెళ్ళడానికి వారు ముందుకు వెళుతున్నారు. ఆ సమయంలో ఏమైపోయిందంట, కొనబోచుండగా పెళ్లి కుమారుడు వచ్చెను. అప్పుడు సిద్ధపడి ఉన్నవారు అతనితో కూడా పెళ్లి విందుకు లోపలికి పోయిరి. వీరేమో వస్తువు తెచ్చుకోవడానికి ఆ బయటికి వెళుతూ ఉంటే వీరేమో లోపలికి వెళ్ళినారు. కొద్ది సమయమే కదా, కొంచెం సమయంలోనే ఎంత అద్భుతమైన కార్యం, విలువైన కార్యం, ఎంత అమూల్యమైనటువంటి కార్యం ఇక్కడ జరుగుతూ వచ్చింది. కాబట్టి ప్రభునందు ప్రియమైన వారలారా, ఈ దినమందు మనం ఏ రీతిగా ఉన్నాం? సిద్ధపడి ఉన్న వారి సంఖ్యలో ఉన్నామా? సిద్ధపడనటువంటి వారి సంఖ్యలో ఉన్నామా? ఇంకా నిర్లక్ష్యం, అజాగ్రత్త, ఏదైనా ఈ లోకమందు పంచుకోవచ్చేమో కానీ ఆత్మలో దీపం ఆరిపోతే ఇతరుల నుంచి మనం తీసుకోలేము. ఎన్ని విలువ, ఎంత డబ్బు పెట్టినా, బంగారు పెట్టినా, వెండి పెట్టినా అది మనం కొనుక్కోలేము. కాబట్టి దేవుడు చెప్తూ ఉన్న మాట ఏమిటంటే, సిద్ధపడి ఉండి మెలకువగా ఉండండి. ఆ గడియ ఎప్పుడు వస్తుందో ఏమో తెలియదు. కాబట్టి ఆత్మలో మనం సిద్ధపరచబడాలి. కానీ శరీర సంబంధమైన రీతిలో అన్నీ తెచ్చుకొని, అన్నీ సమకూర్చుకొని మనము ఈ లోకమందు సుఖపడుచు ప్రతిదానిని సమకూర్చుకొని ఉంటే కూడా ఇవన్నీ ఇక్కడ వదిలిపెట్టి పోవలసినవే. కానీ ఆత్మలో మనం వెలుగుచూ ఉండాలి ఎప్పటికీ. ఆరిపోయినటువంటి స్థితిలో, కొద్ది కొద్దిగా వెలుగుచూ ఉన్నటువంటి స్థితిలో మనం ఎప్పుడూ ఉండకూడదు. అందుకే ఇదివరకే మనం పాడుకుంటూ వచ్చినాం కదా పాటలో, దేవ ఇదిగో ఇదే సమయము, కాబట్టి ఆ సమయము ఎప్పుడొస్తుందో, ఇదే రక్షణ దినము. ఒకవేళ ఇంకెవరైనా రక్షించబడకపోతే ఇంకొందులే, చాలా రోజులు ఉన్నాయి, చాలా సంవత్సరాలు నేను బ్రతుకుతాను, నాకు దినాలు ఇంకా మస్తు ఉన్నాయి అని చెప్పి భ్రమపడేటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. కానీ ఎప్పుడు ఏమి జరుగుతుందో ఎవరికి తెలియదు. కాబట్టి మనకు దేవుడిచ్చినటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకొని వాక్యాన్ని మనం సమకూర్చుకోవాలి. ఆత్మలో మనం వెలుగుతూ ఉండాలి. కొన్ని పరిస్థితులు వచ్చినప్పుడు ఏం చేస్తామంటే ఆరిపోయినటువంటి స్థితిలోనికి వెళతాం. మన దీపం ఆరిపోయిన రీతిలో ఉంటుంది. అప్పుడే ప్రభు వస్తే, ఒకవేళ నీవే కనుక చనిపోతే, ఈ లోకం విడిచి వెళ్ళిపోవలసినటువంటి దినము తటస్థిస్తే మన పరిస్థితి ఇంకేమి, అయ్యో అయ్యో ప్రభువా అని చెప్పి అప్పుడు మొరపెట్టినా ఏమి ఫలితం లేదు. అదే జరిగింది బుద్ధి లేనటువంటి వారికి. తర్వాత వాళ్ళు కొన్ కొను కొనడానికి వెళ్ళినారు, కొనుక్కున్నారు, తిరిగి మరలా వచ్చినారు. మరలా వచ్చి ఏం చేస్తున్నారు ఇప్పుడు? మౌనంగా ఉన్నారా?
పదకొండవ వచనం, అంతటా తలుపు వేయబడెను. ఆ తర్వాత తక్కిన కన్యకలు వచ్చి అయ్యా అయ్యా మాకు తలుపు తీయమని అడగగా, వారు ఏం చేస్తున్నారంటే అయ్యా అయ్యా అని ఇప్పుడు కేకలు వేస్తున్నారు. ఎప్పుడో కేకలు వేయాల్సిన సమయం, ఎప్పుడో సిద్ధపడవలసినటువంటి సమయం అంత వృధా చేసి, అంత నిర్లక్ష్యంగా ఉండి, అంత జాగ్రత్తగా ఉండి పక్కనున్నటువంటి వారు వారితో పాటే ఉన్నారు. బుద్ధి కలిగినటువంటి వారు ఎంత ఎక్కువగా తెచ్చుకొని ఉన్నారు, ఎక్కువగా సిద్ధపరచుకొని ఉన్నారు, ఎంత జ్ఞానంతో వారు జీవిస్తూ ఉన్నారు, అదంతా కూడా పక్కనున్నటువంటి వారిని చూసి నేర్చుకోలేకపోతూ వచ్చినారు. కానీ ఎవరైతే నిర్లక్ష్యం అజాగ్రత్త కలిగి ఉన్నారో వారిపైననే చూపునుంచుకొని ఇది చాలులే అని వారికి వారే సర్ది చెప్పుకున్నారనమాట మనసుతో, ఇది సరిపోతుందిలే అని. కానీ మన జీవితంలో మనం ఆ రీతిగా ఉండకూడదు. కానీ ఈ దినమందు దేవుడు ఈ యొక్క వాక్యాన్ని మన ముందుకు ఎందుకు తీసుకొని వచ్చినాడంటే మనం సిద్ధపడి ఉండాలి, ఉండడానికి మాత్రమే, మనం మెలకువగా ఉండడానికి మాత్రమే. ఒకవేళ ఎవరైనా రక్షించబడకపోతే ఇది రక్షణ దినం అని తెలుసుకోవడానికి మాత్రమే ఈ వాక్యాన్ని దేవుడు మన ముందుకు తెచ్చినాడు. అంతటా తలుపు వేయబడెను. వారు వెళ్ళినారు, కొన్నారు, తిరిగి వచ్చినారు, తలుపు వేయబడింది. ఇంకా ఎవరి వశం కాదు తలుపు తీయడం. కాబట్టి వచ్చి ఏం చేస్తున్నారు? తడతా ఉన్నారు, తడతా ఉన్నారు. అయ్యో అయ్యో ప్రభువా, మేము వచ్చి ఉన్నాము, అయ్యో కొంచెము లేట్ అయింది, మమ్మల్ని క్షమించు, మమ్మల్ని పిలుచుకోండి లోపలికి. ఆ బుద్ధి కలిగినటువంటి వారు ఈ ఐదుగురు ముందుకు వచ్చేసినారు కదా, లోపలికి వచ్చినారు కదా, మేము కూడా వస్తామంటే సమయం లేదు, తలుపు మూయబడింది. ఎవరు తీయడానికి సిద్ధంగా ఉన్నారు? ఎవరు లేరు. కాబట్టి దేవుడు సమయం ఇచ్చినప్పుడే మనం సిద్ధపడి ఉండాలి. అలాగనే జల ప్రళయం వచ్చినప్పుడు కూడా జనులు ఎంత చెప్పినా వినలేదు. కానీ సమయం ముగించబడినప్పుడు తలుపు వేయగా అందరూ వచ్చి తలుపు కొడుతూ వచ్చినారు, ఓడ తలుపు. అప్పుడు తీసేవారు ఎవరు లేరు, ఎందుకంటే దేవుడే దానికి తలుపు వేసేసినాడు. కాబట్టి సమయం ఎప్పుడు ముగించబడుతుందో తెలియదు, ఎప్పుడు ప్రభు ద్వారమును మూసేస్తాడో తెలియదు. కాబట్టి మనం కూడా సిద్ధపడి ఉండాలి. ద్వారం మూయబడింది, రొమ్ము కొట్టుకుంటూ ఉన్నారు, అయ్యా అయ్యా ఇదిగో మేము కూడా సిద్ధపడి వచ్చినాం, వారితో పాటే వారితో పాటే నడుచుకుంటూ వచ్చినాం, వారితో పాటే మేము కునికినాం, వారికి వారితో పాటే మేము ఎదురు చూస్తూ వచ్చినాం, మా సమయాన్ని మీకోసం వెచ్చించినామన్న ఫలితం లేకపోయింది. అక్కడ తర్వాత వాళ్ళంతా అరిచి కేకలు వేసి వారి బాధంతా వ్యక్తపరుచుకుంటే వారికి తర్వాత వారు విన్న మాట ఏమిటో మనం చూద్దాము. పన్నెండవ వచనం, అతడు మిమ్ము నెరగనని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. నిజంగా మీరు ఎవరో నాకు తెలియదు, అదే రీతిగా మనం ఉండకూడదు. నీవెవరో నాకు తెలియదు అనే స్థితిలో మనం ఉండొద్దు. కానీ మనము దేవుడు ఎరిగినటువంటి స్థితిలో ఉండాల. వీరు నా ప్రజలు, నా కొరకే జీవిస్తూ ఉన్నవారు, నా కొరకే వారు వెలుగుతూ ఉన్నటువంటి వారు, మండుచు ఉన్న జ్వాలలాగా ఉన్నటువంటి వారు వీరు, వీరు నా వారు అని చెప్పుకునేటువంటి స్థితిలో మనం ఉండాలి. కానీ సాతానుకు సంబంధించినటువంటి వ్యక్తులు ఈ లోకంలో ఇష్టానుసారంగా జీవిస్తూ వారి ప్రయాణం కొనసాగిస్తూ ఉంటే వారిపై మన దృష్టిని ఉంచుకొని ఆత్మ సంబంధమైన స్థితిలో మనం ఇంకా అభివృద్ధి చెంది దేవుని కొరకే ఈ లోకంలో ఆ వెలుగుచూ ఉండేటువంటి మనము ఆ వెలుగును చిన్న చిన్నగా లోకం వైపు చూచి ఆ మం అగ్నిని ఆర్పుకునే దీపం ఆరిపోయినటువంటి స్థితిలో మనం ఉండకూడదు. కానీ దేవుడు ఈమె నా కూతురు, లేకపోతే ఈమె నా కుమారుడు, వీరు నా ప్రజలను చెప్పుకునేటువంటి స్థితిలో మనం ఉండాలి. అయితే తర్వాత ఆ దినమైనో గడి అయిననో మీకు తెలియదు కాబట్టి మెలకువగా ఉండండి. నిజంగా ఈ మాట ఎవరి నిమిత్తం చెప్పినాడు? ఇది మన కొరకే, నీ కొరకే, నా కొరకే. కాబట్టి ఆ పది మంది సిద్ధపడి వచ్చినారు, ఐదుగురు వెళ్ళినారు, ఐదుగురు వెలపట ఉన్నారు. వెలపట ఉండే స్థితి మనకొద్దు. కాబట్టి దేవుడిచ్చిన తరుణమునే మనం సద్వినియోగం చేసుకొని ఇప్పుడు మన మన యొక్క చేతులలో పరిశుద్ధ గ్రంథం ఉన్నది. ప్రతి ఒక్క ఇంటిలో కూడా ప్రభు నమ్మినటువంటి వారి ఇంటిలో వాక్యము ఎంతో సమృద్ధిగా ఉన్నది. కానీ దాన్ని చదవకుండా ప్రక్కన పెట్టి నిర్లక్ష్య పెడుతూ సిద్ధపడకుండా ఆత్మలో ఆరిపోయినటువంటి వారిగా ప్రక్కనే ఉంది. మళ్ళా ఇంకో దినం ఏ రీతిగా రాబోతున్నా ఉన్నదో మన యొద్దకు మనకు తెలియదు. కొందరికైతే చదువు కూడా నా కోవడానికి కూడా తరుణం లేదు, ప్రార్థన చేసుకోవడానికి తరుణం లేదు. ఎంతో కఠినమైనటువంటి పరిస్థితుల గుండా వెళుతూ ఉన్నారు. సమృద్ధికరమైనటువంటి దినములను దేవుడు మనకి ఇచ్చి ఉన్నాడు. కాబట్టి మనము సిద్ధపడాలి. మనం సిద్ధపడాలని మాత్రమే ఆయన ఆశిస్తూ ఉన్నాడు. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను అని చెప్పినప్పుడు మనం ఏ మాట చెప్పడానికి సిద్ధంగా ఉండాలంటే ప్రభువైన యేసు రమ్ము అనే స్థితిలో మనం ఉండాలి. కానీ లోకానుసారమైన విధానంలో మనం బ్రతుకుతా ఉంటే ఆ మాట మనం చెప్పలేము. ప్రభువా నువ్వు రా, నేను వస్తానని చెప్పలేము. అలాంటి స్థితి మనకొద్దు. కానీ బుద్ధి కలిగినటువంటి వారు ఎలా అయితే సిద్ధపడి లోనికి వెళ్ళడానికి వారు సిద్ధంగా ఉన్నారు. కేక వినబడింది కదా, ఇదిగో పెండ్లి కుమారుడు అని చెప్పినటువంటి మాట. అదే ప్రభు వచ్చినప్పుడు మనం కూడా ఆ స్వరమును విని మనం సిద్ధపడగలమా? ఒకవేళ ఈ లోకంలో నుండి మనమే త్వరగా ప్రభు రాకముందే ఆ ఈ లోకం నుండి మనం వదిలి ఈ లోకాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతే మనం దేవుని యొద్దకు చేరుకోగలమా? పాపమందు జీవించి సిద్ధపడకుండా ఉంటే మనం ప్రభు యొద్దకు చేరలేము, ఆయన రాజ్యాన్ని మనం స్వతంత్రించుకోలేము. కాబట్టి మనము దేవుడు కోరుకునే రీతిలో ఉండాలి, మెలకువగా ఉండాలి. శరీర సంబంధమైన విషయంలో కాదు కానీ ఆత్మ సంబంధమైన విషయంలో బహు జాగ్రత్త గల వారమై ఉండాలి. బుద్ధి కలిగిన వారు ఎలా అయితే అన్ని విషయాల్లో సిద్ధపడి ఉన్నారు, సమయాన్ని వారు పోగొట్టుకోకుండా ఉన్నారు, అలాగే మనం కూడా ఉండాలి. దేవుడు ఈ దినమందు నీ నీ కొరకయే చింతిస్తూ ఉన్నాడు. ఇంకా రక్షించబడకుండా నీ ఇంటిలో ఎవరైనా ఉన్నారేమో, ఆ రక్షణ దినమును పోగొట్టుకోవడానికి వారి యొక్క పాపం వారికి అడ్డు వస్తూ ఉన్నదేమో. కానీ ప్రభునందు ప్రేమైన వారులారా, ప్రతి ఒక్కరు రక్షించబడి ఆయన రాకడలో ఉండాలని ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు.
కాబట్టి ఏ గడియ ఆయన వస్తాడు, ఏ దినము సమీపించబోతూ ఉన్నదో మనకు తెలియదు. ప్రతి ఒక్క సూచనలు కూడా భూమి అందు నెరవేర్చబడుతూ ఉన్నాయి. అవన్నీ వింటూనే నిర్లక్ష్యం, అజాగ్రత్త ఎట్లుండగలవు, ఎట్లుండగలము, ఉండలేము. అయ్యో తండ్రి, ఈ సమయం నా కొరకే మీరు అనుగ్రహించినారు. ఇదివరకు నేను ఎంతో అజాగ్రత్తగా నిర్లక్ష్యంగా మీ వాక్యాన్ని పడచెవిని పెట్టినాను, ఇంకా సమయం ఉందనుకున్నాను, ఆ సమయం దాటిపోయిందని చెప్పే దినం ఇదే దినం. ప్రభునందు ప్రేమైన సహోదరి సహోదరుడు, ఇంకో ఒకవేళ రక్షణ మారు మనసు లేకుండా ఉన్నావేమో, ఇది నా కొరకు కాదు రక్షణ దినం, పక్కన ఉన్న వారి కొరకు, పక్కింటి వారి కొరకు అని అనుకున్నావేమో, పడచెవిన పెట్టినావేమో, కానీ దేవుడు ఈ దినం నీతోనే మాట్లాడుతున్నాడు. ఇదే సమయం, ఇదిగో ఇదే రక్షణ దినం అని చెప్పి దేవుడు నీతో చెప్తూ ఉన్నాడు. రక్షణ రక్షించబడి దేవుళ్ళను ఎదగాలి. బుద్ధి కలిగిన కన్యకల వల్ల నీ ఉండాలనుకుంటున్నావా? ప్రభు దగ్గర ఆయన సన్నిధికి వచ్చి ఉన్న పాటను ప్రార్థన చేసుకో. తండ్రి ఇది నా పరిస్థితి అని తప్పకుండా దేవుడు నిన్ను రక్షించి ఆ పరలోక రాజ్యానికి వారసులుగా చేస్తారు.